ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రజలకు అమలు చేసిన సంక్షేమ పథకాలను, చేపట్టిన అభివృద్ధి పనులను వివరిస్తూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు మేమంతా సిద్ధం అనే పేరుతో వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర ఇరవై ఒకటో రోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో కొనసాగింది. ఉదయం తొమ్మిది గంటలకు ఎండాడ ఎంవీవీ సిటీ నుంచి జగన్ బస్సు యాత్ర ప్రారంభమైంది. భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీగా కార్యకర్తలు ఎండాడ నుంచి జగన్ బస్ యాత్రలో పాల్గొని మధురవాడ మీదుగా ఆనందపురం చేరుకున్నారు. అనంతరం చెన్వా చెనాస్ కన్వెన్షన్ హాల్ వద్దకు జగన్ బస్సు యాత్ర చేరుకుంది. అక్కడ సోషల్ మీడియా కార్యకర్తలతో జగన్ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి తగరపువలస మీదుగా విజయనగరం జిల్లా భోగాపురంలోకి ప్రవేశించింది.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఎదురు రావాలి తమ్ముడు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు.